హాయ్ అండి, welcome back to our channel Kalpana's Basket. మా అమ్మ అయితే parcel పంపించారండి. సో ఏమేమి పంపించారు, ఏమున్నాయి అనేసి మీతో డీటెయిల్గా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ బాక్స్ అనమాట. అమ్మో చాలా వెయిట్గానే ఉంది. సో దీన్ని అయితే నెక్స్ట్ చూపిస్తాను ఇందులో ఏముందో. అండ్ ఇంకొకటి వచ్చేసేసి బ్యాగ్, ఇది కూడా చాలా వెయిట్గానే ఉంది. I think ఇక్కడ చూపించడానికి అయితే కొద్దిగా ట్రబుల్ అనిపించేటట్టుంది. సో నేనైతే ఇవన్నిటిని ఫస్ట్ ఏదైనా ఒక టేబుల్ మీద అరేంజ్ చేసేసి అయితే ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. అన్నీ అయితే మొత్తానికి టేబుల్ పైన అయితే అరేంజ్ చేసా. కొన్ని అయితే రాలేదు, అంటే బ్యాగ్స్కి సైడ్ జిప్స్ ఉంటాయి కదా, అక్కడైతే ఉన్నాయి. అయితే కొంచెం చిన్న చిన్నవిగా ఉన్నాయిలే, డైరెక్ట్గా వీడియోలో చూపిస్తానని అయితే కొన్ని అంటే నా చేతికి అందినంత వరకు తీసేస్తే టేబుల్ మీద పెట్టాను. సో మొత్తానికైతే ఆ ఐటమ్స్, అలాగే ఇంతకుముందు చూపించాను కదా స్టీల్ బాక్స్ అని, అది కూడా ఓపెన్ చేశాను అది. అండ్ ఈ బ్యాగ్లో వచ్చేసి మొత్తం పంపించారనమాట. సో ఇప్పుడైతే మాత్రం నేను ఒక్కొక్కటి ఏమేమి పంపించారని అయితే చూపిస్తా. I think నాకు తెలిసి అయితే మాత్రం ఇందులో స్వీట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయని అనుకుంటున్నాను. సో ఏమేమి ఉన్నాయైతే చూడాలి. అయితే వీటిని ఎట్లా వచ్చింది అనుకుంటున్నారా? యాక్చువల్గా మాకు తెలిసిన అబ్బాయి వచ్చేసి chennai నుంచి వస్తున్నారు. సో మాది నెల్లూరు కాబట్టి మిడిల్లో రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, సో ఆ స్టేషన్ దగ్గరకు వచ్చేసి మా మామయ్య కొడుకు వచ్చి తీసుకొచ్చి ఇచ్చారు అబ్బాయికి. సో తను వచ్చేసి మా ఇంటికి చేర్చాడు అనమాట. సో ఇదండి మా parcel స్టోరీ అయితే. సో ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేస్తాను. నేనైతే స్వీట్సే అనుకుంటున్నాను, నేనైతే ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట, వీడియోలో చూపిద్దామనేసి. సో అందుకే నాకు కొద్దిగా ఎగ్జైట్గా కూడా ఉంది. సో ఫస్ట్ మీ ముందే చూపిద్దామనేసి నేను చెప్పాను కదా స్వీట్సేను. ఇవి వచ్చేసి laddu, అలాగే మైసూర్పాక్ అనమాట. ఇవి వచ్చి చెప్పాలంటే మా ఊరు ఫేమస్ అనుకోవచ్చు. అంటే మా ఊర్లో నాగయ్య అని ఉంటారనమాట. మేము చిన్నప్పటి నుంచి కూడా స్వీట్స్ అయితే భలే చేస్తారు. ఎప్పుడు కూడా అదేంటో మోస్ట్లీ చేసిన వన్ డేకే అయిపోతాయి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తారు, అయిపోతాయి అన్నమాట. చిన్నప్పుడైతే నాగయ్య బండి ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా చూసేవాళ్ళు. నాకు తెలిసి మా ఊరోళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా ఈ నాగయ్య స్వీట్స్ అయితే గుర్తొచ్చే ఉంటాయి. అండ్ ఇంకొకటి చూపిస్తాను. అబ్బా అన్నీ అయితే మాత్రం గట్టిగా ఒక కవర్లో పెట్టి అయితే ప్యాక్ చేస్తున్నారు. సో train కదా, ఏదన్నా పక్కకి వెళ్తుందనో ఏమోను. నేనైతే మరీ మరీ చెప్పాను, ఇట్లాగ బాక్సెస్ అలా ఏం పంపించొద్దు, ఏం ప్రిపేర్ చేసినా సరే ఇలాగ కవర్స్ ఉంటాయి కదా వాటిలో ప్యాక్ చేసి పంపించేసి, ఇంకా ఎలాగో ఇంటి దగ్గర ఉంటాయి కాబట్టి వాటిలో అరేంజ్ చేసుకుంటానని అది పనిగా చెప్పినా కూడా మళ్ళీ అయితే ఇలా పంపించారు. దట్టు వచ్చేసి మా కిచెన్ కూడా చిన్నదేను, ఉన్న వస్తువుల్ని అంత ప్యాక్ లాగా చేసేసి పైన పెట్టేస్తున్నాం అనమాట. అయినా మనం చెప్పినట్టు చేస్తే అమ్మేలా అవుతారులేండి. మా అమ్మ అయితే మరీ, నేను అసలు అది పనిగా చెప్తాను, ఇక్కడ వద్దు మా నాకు అలాంటి ఏం పంపించొద్దు బాక్సెస్ లాగా, జస్ట్ కవర్లో పెట్టి పంపించేసేసి అని. అయినా కూడా అదేంటో ఆమెకు ఆ కవర్లో పంపించాలంటే అదొక రకమైన ఫీలింగ్ అనమాట. సో మనం ఏం చేస్తాం, చెప్పేటప్పుడు అయితే విన్నారు, ఓకే అన్నీ కవర్లోనే పంపిస్తానులే అనేసి. తీరా చూస్తేమో అన్నీ బాక్సెస్ వచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి కజ్జికాయలు. యాక్చువల్గా నాకు అన్ని స్వీట్స్లో కల్లా నాకు ఇష్టమైనది వచ్చేసి కజ్జికాయ, రవ్వ laddu. అన్నీ తినేస్తాలేండి, బట్ ఇష్టమైనవి వచ్చేసి ఇవన్నమాట. మన ట్రెడిషనల్ స్వీట్స్ కదా. అది కూడా కజ్జికాయలు నాకు కొబ్బరి అలాగే షుగర్ అంతే, ఇంకేం పెట్టకూడదండి, అలాగైతేనే ఇష్టం. ఇంక ఈ కోవాలని అలాగా బెల్లం అలా యూస్ చేస్తారు కదా, అవంటే నాకు పెద్ద నచ్చదు. సో మోస్ట్లీ షాప్స్లో అలా అమ్ముతారు కాబట్టి నాకు ఇలా కావాలని చెప్పాను, మేబీ అందుకనే ఇలా పంపించారు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ డబ్బా, ఇదేందో చూ అబ్బా karam, ఆహా ఆల్రెడీ ఫ్యాన్ వేస్తున్నాను, ఇది ఎక్కడ పైన పడద్దో ఏమోను. ఇదైతే karam అనమాట. నేనైతే karam ఎప్పుడు ఇక్కడైతే అంటే మా ఇంట్లో ప్రిపేర్ చేసుకోను, ఎప్పుడు మా అమ్మ అలాగే అత్తమ్మ అయితే పంపిస్తారనమాట. నేను అప్పటికీ చెప్పాను karam అయితే పంపించొద్దు, మన ఆంటీ వాళ్ళు వచ్చారు కదా, ఆంటీ కూడా తీసుకొచ్చారనమాట. అయినా కూడా ఒక రెండు బాక్సెస్ అయితే పంపించారు. అబ్బా ఏదున్నా మాత్రం బ్యాగ్స్లో అక్కడక్కడ మనీ పెట్టి అయితే మా అమ్మ మర్చిపోతారు. దీంట్లో కూడా చూడండి కాయిన్స్ అయితే ఉన్నాయి. ఈ karam దెబ్బకి నాకు తుమ్ములు కూడా స్టార్ట్ అయిపోయి ఒక ఫైవ్ మినిట్స్ ఆగన్నా వీడియో చేయాలి మళ్ళీ. అమ్మాయి ఇప్పటికైతే సెట్ రేట్ అయిపోయిందనమాట. అన్నీ ఈ కవర్లు కవర్లు ఎక్కువైపోయినాయి. అదేదో ఈ బాక్సుల బదులు ఆ కవర్లో పెడితే సరిపోద్ది కదా. ఇవి చూడండి ఉప్పు మిరపకాయలు. ఇవైతే మేము అసలు యూస్ చేయం, వద్దు అని అయితే చెప్పాను. అయినా కూడా అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేశారంట, పప్పులోకి బాగుంటుందిలే అని చెప్పి అయితే అది కూడా పంపించేసినట్టున్నారు. ఇంకోటి ఏందో ఈ కవర్ అసలు అది ఎంత లాగుతున్నా కూడా రావట్లేదు, ఇదేందో చూడాలి. ఓ అయితే ఇదండి జంతికల పిండి. అంటే నార్మల్గా వచ్చేసి మనం మినపప్పు బియ్యం అలా పప్పులతో ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా. సో ఇవంతా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసి దీన్ని కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు అంటే ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ పిండి కూడా పంపించారు. అదేంటో ఆ జంతికలు ప్రిపేర్ చేయడానికి పిండిని ప్రిపేర్ చేయటం అయితే నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. అది చిన్నగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి చూడండి మునక్కాయలు, అస్సలు ఇవి ఇక్కడ మనకు దొరకవా ఏంటి చెప్పండి. ఆ మునక్కాయలను కూడా కట్ చేసి మరి చిన్న చిన్న పీసెస్గా చేసి మరీ పంపించారు. అయినా మా అమ్మకు వీలవ్వాలే కానీ మునక్కాయలు ఏంది, వీలైతే మునగ చెట్టు అయినా పంపించేస్తారనమాట. అసలు ఇదేంటి ఏదో బాక్స్ లాగా ఉంది. ఓ ఇవి నాకైతే అర్థమైపోయింది చూడంగానే, ఇవి మామిడికాయ పురుగులు అంటారు కదా, సో అవన్నమాట. అవైతే ఏదో ప్రిపేర్ చేశారంట, కొద్దిగా అవి పంపించారు. ఇవన్నీ చూస్తుంటే అయితే నాకు మా నాన్న గుర్తొస్తున్నారు. ఎందుకంటే అప్పుడు మా అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చేవాళ్ళు అనమాట మేము chennaiలో ఉన్నప్పుడు. అప్పుడైతే మా నాన్న ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయని అంటే రెండు అని చెప్పేవాళ్ళంట. తీరా చూస్తే అప్పుడు రెండు కాస్త మూడు నాలుగు ఐదు. అబ్బా మీ అమ్మ ఏందమ్మా రెండు బ్యాగులని నాలుగు బ్యాగులు చేసింది అన్నట్టుగా అని చెప్పి నవ్వేవాళ్ళు. నాకైతే అది గుర్తుకొచ్చింది. మా నాన్న ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. రియల్గా చెప్పాలంటే అమ్మాయిలకి ఫాదర్ అనేది ఒక పెద్ద ఎమోషన్ కదా. నాకైతే మా నాన్న చాలా ఇష్టం అండి.
Really I miss you so much నాన్న. సర్లేండి, ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. ఇవి వచ్చేసి తీయంపోస్ అనమాట. ఇవైతే నాకు చాలా ఇష్టం. ఇవి కూడా మా ఊరు స్పెషల్ అనమాట. అదేంటో చిన్నప్పుడు లేదు కానీ ఈ తీయంపూస తిన్నానంటే మాత్రం నాకు ఖచ్చితంగా ఫీవర్ అయితే వస్తుంది. సో ఫీవర్ వస్తుందో లేదైతే ఈసారి అయితే చూడాలి. నాకైతే అంతకుముందు తీసుకొచ్చేవాళ్ళం. ఓ మందు ఇది చెప్తా చూడండి. మా అమ్మ అదేంటో ఏ బాక్సెస్ మీదైనా కూడా పైన చూసారు అలాగా నేమ్ నోట్ చేసి ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి అంతే, ఆ స్టీల్ బాక్సెస్ మీద చక్కెర, రవ్వ, కందిపప్పు, మినపప్పు అలాగైతే నోట్ చేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు అవి అంటించడానికైతే ఎక్కడ దొరకట్లేదనేసి ఇక్కడ మా ఇంటికి వస్తే మాత్రం ఖచ్చితంగా మా ఆయన అడిగి అయితే మాత్రం తీసుకుంటారు. ఈయన దగ్గర ఉంటాయన్నమాట ఆ పేపర్సు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అవి వచ్చి తీసుకెళ్ళారు. ఇది చూడండి, ఆ పెద్ద బాక్స్ అని చెప్పాను కదా, ఇది కూడా ఒక పెద్ద స్టోరీ. అంటే వడియాలు అయితే ప్రిపేర్ చేశారు. నేను చెప్పాను ఆ వడియాలకి ఎందుకులే ఒక బాక్స్ అన్నట్టుగా కవర్లో కట్టి పంపించేసి ఇక్కడైతే ఉన్నాయంటే దానికోసంగా సపరేట్గా అది కొన్నారండి. అది వచ్చేసి థర్టీన్ కేజెస్ పట్టద్దు అనమాట. దాని రేట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. వడియాలు పెట్టడమే పెద్ద పని అనుకుంటే మళ్ళీ వడియాలు పోయడానికి ఒక బాక్స్. అయినా ఏ మాటకు ఆ మాట కానీ ఆ బాక్స్ అయితే మాత్రం భలే ఉంది. చిన్నప్పుడు డబ్బాలు ఉండేది కదా, అంటే చిన్న చిన్న షాప్స్లో అలా ఉందన్నమాట అది. సో ఇది వచ్చేసి అయితే చిన్న బాక్స్ లాగా ఉంది. ఓ నాకైతే కనిపిస్తుంది సైడ్ నుంచి. ఇది వచ్చేసి మినవల పొడి అనమాట. ఇందాక పడింది కదా కారం కంట్లో, అలా పడుద్దేమోనని చెప్పేసి నేనైతే చిన్నగా ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి అది పనిగా రోట్లో దంచింది. మాకైతే చాలా ఇష్టం, అంటే మినుముల పొడి అంటారనమాట. సో అది ఇది. సో ఇవన్నీ అయితే అమ్మ పంపించారండి. అమ్మ ఇవన్నీ పంపించినందుకు thank you. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.